అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు పడితే అపాయం 7వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. పార్వతి వాళ్ళిద్దరి వైపు దీనంగా చూసింది. ఇతడు మనిషి కాదు, రాక్షసుడు అంది. కసి పెట్టుకున్నాను. మనల్ని హింసించడం తనకి చాలా సంతోషంగా ఉన్నట్టు ఎలా నవ్వుతున్నాడో అనుకున్నాడు అన్నాడు ఒకడు రాజు కళ్ళల్లో మెరుపు చూసి బెదిరిపోయి. నువ్వు అడిగే ప్రశ్నలకు మేము జవాబులు చెప్తే మమ్మల్ని హింసించనని ఏమిటి రూఢి అడిగాడు ఇంకొకడు. అప్పుడే వారి మనోబలం క్షీణించినందుకు రాజు నవ్వుకున్నాడు. రూఢి ఏమి లేదు, నా మాట నమ్మాలి అంతే అన్నాడు. నీ మాటకంత విలువ లేదు. ఏ, ఎప్పుడైనా నీతో మాట తప్పానా అడిగాడు రాజు నవ్వుతూ. మన వృత్తిలో మాటకు విలువే ఉంటుంది అన్నాడు ఇంకొక అతను. పెడీమని అతని చెంప మీద కొట్టాడు రాజు. నీది నాది ఒకే వృత్తి కాదు. ధర్మము, న్యాయము, దేశభక్తి, దేశక్షేమం ఇవన్నీ ఆలోచిస్తాను నేను. వీటితో సంబంధం లేకుండా స్వలాభం చూసుకోవటం నీ వృత్తి అన్నాను. నిజంగా పోలీసులకు అప్పచెప్పకుండా మమ్మల్ని వదిలేస్తావా అడిగాడు ఒకడు. ఆ విషయం వాగ్దానం చేయను. మనం చెప్పటం వల్ల మనకు కానీ మన వాళ్ళకు కానీ ఇంతకంటే నష్టం జరగదు అన్నాడు అతను. సరే చెప్తాం అడుగు అన్నాడు రెండో అతను. రాజు ప్రశ్నలు అడగడం ప్రారంభించాడు. ఇక యుగంధర్ బూట్సు మేజోళ్లు విప్పేసి మేజోళ్లను మడమల వరకు చింపేశాడు. వాటిని బూట్లకు తొడిగాడు. చింపేసిన ముక్కలని హీల్స్కి మేజోళ్లకి మధ్య దోపాడు. బూట్స్లు వేసుకుని 2 అడుగులు వేశాడు నెమ్మదిగా. బూట్స్ హీల్స్ మీద పోల్స్ మీద మేజోళ్లు ఉండటం వల్ల అడుగు తీసి అడుగు పెట్టినప్పుడు ఏమాత్రం చప్పుడు కావటం లేదు. చప్పుడు రాకుండా నడవటమే యుగంధర్ ఉద్దేశం. చప్పుడు కాకుండా ఉత్త కాళ్లతో నడవచ్చు, కానీ బూట్సులతో అవసరం రావచ్చని అలా చేశాడు. నెమ్మదిగా ఏమాత్రం చప్పుడు కాకుండా గదిలోంచి బయటికి వెళ్ళాడు. మేడ మీద అన్ని గదులు చూశాడు. భార్గవ ప్రసాద్ ఉన్న గది తలుపు తెరిచాడు. ఆయన ఏదో అనబోతే మాట్లాడద్దని చేత్తో సంజ్ఞ చేసి మెట్లు దిగి వెళ్ళాడు కిందకి. కింద ఉన్న గదులన్నీ వెతికాడు. నళిని, లక్ష్మి, సత్యనారాయణ తప్ప ఇంకెవరూ లేరు. తర్వాత వంటగది వైపు నడిచాడు. పొయ్యి మీద ఏదో ఉడుకుతున్న శబ్దం. లీలగా ఇంగ్లీష్ పాట వినిపించాయి. ఏంజెల్ పాడుతూ వంట చేస్తోంది. ఈ ఇంటిలో ఏంజెల్ ఒక్కతేనా ఉంది, ఇంకెవరూ కనిపించలేదే అనుకుని వంటగది గుమ్మం పక్కన నిల్చున్నాడు. 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట ఓపిగ్గా కాచుకున్నాడు. ఏంజెల్ పాడనైనా పాడుతోంది లేదా తనలో తాను మాట్లాడుకుంటోంది. యుగంధర్ అక్కడే నిల్చున్నాడు. కాసేపట్లో ఏంజెల్ పాడటం మానేసింది. 5 నిమిషాలు పళ్ళేల చప్పుడు, గిన్నెల చప్పుడు, బర్రమని కాలింగ్ బజర్ లాంటి శబ్దం చేసింది. Yes, I am all right అంది ఏంజెల్. బిగ్గరగా మళ్ళీ పాడటం ప్రారంభించింది. యుగంధర్ వెనక్కి తిరిగి నళిని ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఏంజెల్ వంటగదిలో పాడుతోంది. నువ్వు వెళ్ళి చాటుగా ఉండి ఆ పాట విను. ఆ పాట ఆ రాగం తెలుసుకో. వీలైనంత వరకు ఏంజెల్ కంఠస్వరంలా నీ గొంతు మార్చి పాడాలి. అప్పుడప్పుడు పాట మానేసి నిశ్శబ్దంగా ఉండు. కాలింగ్ బజర్ శబ్దం కాగానే ఎస్ I'm all right అని మళ్ళీ పాడు చెప్పాడు యుగంధర్ రహస్యంగా. నళిని తల ఊపింది. యుగంధర్ ఆమెను వెంట పెట్టుకుని మళ్ళీ వంటగది వైపు వెళ్ళాడు. గుమ్మానికి చెరో పక్కన ఏంజెల్కి కనిపించకుండా నిల్చున్నారు. 10 నిమిషాల తర్వాత నళినిని ప్రశ్నార్థకంగా చూశాడు యుగంధర్. ఆమె తల ఊపింది. యుగంధర్ తల వంచి చూశాడు. ఏంజెల్ వీపు గుమ్మం వైపు ఉంది. చటుక్కున ఒక కంగలో లోపలికెళ్ళి వెనక నుంచి చేయి వేసి ఏంజెల్ నోటిని నొక్కేసి రెండు చేతులతో ఆమె చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. వెంటనే నళిని లోపలికొచ్చి ఏంజెల్ పాడిన ఇంగ్లీష్ పాట పాడటం ప్రారంభించింది. సారీ, నిన్నేమీ చేయను, భయపడకు, నీకెటువంటి హాని జరగదు ఏంజెల్కి చెవిలో చెప్పాడు యుగంధర్. ఏంజెల్ గిలగిలలాడుతోంది. ఆమె నోటి మీద నుంచి చేయి తీయకుండానే ఆమెను భుజం మీద వేసుకుని వంటగదిలోంచి వెళ్ళిపోయాడు యుగంధర్. తిన్నగా నళిని గదిలోకి పోయి ఏంజెల్ నోటి మీద చెయ్యి అదిమి పట్టి జేబులోంచి రుమాలు తీశాడు. రుమాలు తయారుగా పట్టుకుని ఏంజెల్ నోటి మీద నుంచి చేయి తీశాడు. చేయి తీయగానే అరవటానికి ఏంజెల్ నోరు విప్పింది. అరిచే అవకాశం లేకుండా తెరిచిన నోట్లో రుమాలు కుక్కేశాడు యుగంధర్. తర్వాత ఆమె కదలకుండా చేతులు కాళ్ళు కట్టేసి అరవకుండా నోరు బిగించి లక్ష్మి ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఏంజెల్ని బంధించాను, తప్పించుకుపోకుండా అరవకుండా ఆమెను మీరు కనిపెట్టి ఉండాలి. నేను తిరిగి వచ్చే వరకు మీరు ఈ గదిలోంచి కదలకూడదు అని ఆమె చెవిలో రహస్యంగా చెప్పి ఏంజెల్ని బంధించి ఉంచిన గదికి లక్ష్మిని కాపలా పెట్టి యుగంధర్ తను నిర్ణయించుకున్న పని సాధించడానికి బయలుదేరాడు. హాలుకు అవతల ఒక తలుపు, ఆ తలుపు మూసేసింది. ఒకవైపున కిటికీలు ఉన్నాయి, రెండో వైపు కిటికీలు లేవు. కనుక అటువైపు ఇంకా కొన్ని గదులు ఉండి ఉండాలనుకున్నాడు యుగంధర్. మూసి ఉన్న హాలు తలుపు లాగి చూశాడు, రాలేదు. అవతల వైపు గడియ పెట్టి ఉంటారనుకుని భోజనాల గదిలోకి వెళ్ళాడు. ఆ గదిలో ఉన్న రెండో తలుపు మూసి ఉంది. అవతల ఇంకో భాగం ఉందని, ఆ భాగంలో తమను బంధించిన వాళ్ళు ఉండి ఉండాలి అని నిశ్చయించుకున్నాడు. ఎంతమంది ఉంటారు? లౌడ్ స్పీకర్లో మాట్లాడిన మనిషి అవసరమైన పని మీద వెళ్తున్నానని చెప్పాడు. ఏంజెల్ పాడిన పాట ఆగిపోగానే బజర్ నొక్కిన అతను ఒకడున్నాడు. అతను ఒక్కడే ఉన్నాడా, ఇంకెవరైనా ఉన్నారా? తలుపు దగ్గర నిలబడి ఆలోచించాడు యుగంధర్. ఏమిటి ఉపాయం? ఎలా తలుపు తెరిపించటం? రెండు రెక్కలున్నాయి ఆ తలుపుకి. ఒక రెక్కకి ఇంకో రెక్కకి మధ్య కాగితం దూరే సందు కూడా లేదు. యుగంధర్ వంటగదిలోకి వెళ్ళాడు. పాడుతూనే నళిని అతన్ని చూసింది. Please come quick, I'm in trouble అని అరవాలి నువ్వు.
నేను ఇక్కడి నుంచి పోయిన 2 నిమిషాల తర్వాత చెప్పాడు ఆమె చెవిలో. ఆమె తల ఊపింది. యుగంధర్ త్వరగా తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు పక్కన గోడ కానుకుని నిల్చున్నాడు. నళిని అరవటం విన్నాడు. చెవులు రిక్కిచ్చి వింటున్నాడు. తలుపు అవతల అడుగుల శబ్దం అయ్యేసరికి యుగంధర్ తయారుగా ఉన్నాడు. తలుపు గడియ తీస్తున్న శబ్దం విని స్ప్రింగ్లా తయారయ్యాడు. తలుపు తెరుచుకుంది. ఒక మనిషి వస్తున్నాడు. తలుపు దాటి అడుగు వేశాడో లేదో యుగంధర్ చెయ్యి పక్క కొంచి అతని మెడ మీద ఒకే ఒక దెబ్బ కొట్టాడు. అది పాశుపతాస్త్రం లాంటి దెబ్బ. తగలవలసిన చోట తగిలింది ఆ దెబ్బ. తిన్న మనిషి స్పృహ తప్పి కింద పడి కొన్ని గంటల వరకు లేవలేదు. యుగంధర్ అతన్ని నాడి చూశాడు. రెప్పలు లాగి చూసి తర్వాత అతని జేబులు వెతికాడు. పిస్తోల్ దొరికింది. దాన్ని జేబులో పెట్టుకుని అతన్ని పక్కకు లాగేసి అతను తెరిచిన తలుపులోంచి అవతలకెళ్ళాడు. ఆ భాగంలో ఇతనొక్కడే ఉండి ఉంటాడు. ఇంకా కొంతమంది ఉంటే నళిని అరుపు విని వాళ్ళు వచ్చేవాళ్ళు. తాను ఆ భాగం తీరికగా తనిఖీ చేయొచ్చు అనుకుని 2 అడుగులు ముందుకు వేశాడో లేదో. బ్రిలియంట్ యుగంధర్. అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించిన యుగంధర్ని యాక్షన్లో చూసే భాగ్యం కలిగింది నాకు. Really brilliant. అటువంటి దెబ్బ కొట్టడం ఎలాగో తర్వాత నాకు నేర్పుతారు కదూ, ప్లీజ్. వద్దు, ఆ పిస్తోల్ అలాగే కిందకు వంచి ఉంచండి. మిమ్మల్ని కాల్చి చంపటం నాకేమాత్రం ఇష్టం లేదు అన్నాడు ఒకతను. యుగంధర్ రెప్ప వాల్చకుండా అతన్ని చూశాడు. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. తనకంటే 2 అంగుళాల పొడుగు, బూడిద రంగు సూటు వేసుకున్నాడు. తెల్లని ఒళ్ళు, పాశ్చాత్యుడు. ప్లీజ్ ఆ పిస్తోల్ కింద పడేసి ఇలా వచ్చి కూర్చోండి. నేను తలుపు మూసేస్తాను. తర్వాత మనం సావధానంగా మాట్లాడుకోవచ్చు. యుగంధర్ పిస్తోల్ కింద పడేసి సోఫాలో కూర్చున్నాడు. అతను వీపు యుగంధర్ వైపుకు తిప్పకుండా వెనక్కి నడుస్తూ వెళ్ళి తలుపు గడియ పెట్టొచ్చి యుగంధర్కి ఎదురుగా కాస్త దూరంలో నిలబడి, నేను చాలా జాగ్రత్తగా ఉండాలి మీ దగ్గర, కొంచెం పొరపాటు చేసినా అయిపోతుంది అంటూ నవ్వాడు. అతనిలో క్రౌర్యం లేదు, యుగంధర్ మీద ద్వేషం లేదు, గౌరవం మర్యాద స్ఫురిస్తున్నాయి. మీరెవరు అడిగాడు యుగంధర్. అతను జవాబు చెప్పేలోగా కూ కూ అనే శబ్దం వినిపించింది. నా 2-way radio, ఒక నిమిషం క్షమించండి అంటూ అతను అవతల ఉన్న బల్ల దగ్గరికి వెళ్ళాడు. పిస్తోల్ యుగంధర్ మీద గురిపెట్టే ఉంచాడు. ఒక మీట నొక్కి, ఎస్ కాస్మోస్ 1404 అన్నాడు. జెమినీ 404 మెసేజ్ ప్రొసీడ్. 6 లక్షల రూపాయలు ఇస్తే ఫిరోజ్ తెచ్చిన పత్రాలు ఇస్తానని టెలిఫోన్ ద్వారా A1కి కబురొచ్చింది. ఒప్పుకుంటే ఎప్పుడు ఎలా డబ్బు ఇవ్వవలసింది, పత్రాలు ఎలా ఇచ్చేది మళ్ళీ ఫోన్ చేసి చెప్తానన్నాడు. A1 మీ అభిప్రాయం అడుగుతున్నాడు. నేనే వస్తున్నాను అని ఓ మీట నొక్కి యుగంధర్ వైపు తిరిగి, ఆ పత్రాలు నిజంగా అతని దగ్గర ఉండి వాటిని మాకు 6 లక్షల రూపాయలకు అమ్మేస్తే అవి నా చేతికొచ్చిన మరుక్షణం మిమ్మల్ని అందరినీ మీ ఇళ్లల్లోకి దింపేస్తాను.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మీ అందరికీ క్షమాపణలు చెప్పుకుంటాను. ఇప్పుడు నేను వెళ్ళాలి. దయచేసి నాకు అనవసరంగా ట్రబుల్ ఇచ్చి మీరు ట్రబుల్ కావద్దు. మీ గదిలోకి వెళ్ళిపోండి అన్నాడు అతను. స్పృహ లేకుండా పడి ఉన్న అతని సంగతి ఏమిటి అడిగాడు యుగంధర్. అతన్ని ఇక్కడికి ఈ గదిలోకి తెచ్చి పడుకోబెట్టండి. నేను అందుకు అంగీకరించకపోతే? అంగీకరిస్తారనే నా ఆశ అన్నాడు అతను పిస్తోల్ అటు ఇటు ఆడిస్తూ. యుగంధర్ సోఫాలోంచి లేచి వెనక్కి తిరిగి తాపీగా తలుపు దాటి అవతలకి వెళ్ళారు. గోడ దగ్గర పడున్న అతన్ని భుజం మీద వేసుకుని వచ్చాడు. Thank you mister Yugandhar. ఆ సోఫాలో పడుకోబెట్టి మీరు వెళ్ళిపోండి అన్నాడు అతను. యుగంధర్ తల ఊపి భుజం మీద ఉన్న అతన్ని వదులుకోబెట్టబోతున్నట్టుగా అతని కాళ్ళ కిందకో చేయి పోనిచ్చి ఇంకో చేయి అతని వీపు కింద పెట్టి చటక్కున పైకెత్తి ఆ స్పృహ లేని మనిషిని తనకు కవచంగా ఉపయోగించుకుంటూ పిస్తోలు పట్టుకున్న అతని మీద కురికాడు. పిస్తోలు పేలిస్తే గుండు యుగంధర్కి తగలదని, తన సహచరుడికి తగులుతుందని అతనికి తెలుసు. Yugandhar, please don't be foolish అన్నాడు. స్పృహ లేని ఆ మనిషిని పిస్తోలు పట్టుకున్న అతని మీద పడేశాడు యుగంధర్. ఆ బరువుకు పిస్తోలు పట్టుకున్న అతని కింద పడ్డాడు. అతని మీద స్పృహ లేని మనిషి పడ్డాడు. వెంటనే యుగంధర్ అతని చేతిలోంచి పిస్తోలు లాక్కుని, మీరిప్పుడు ఫూలిష్గా ప్రవర్తించకండి అన్నాడు. యుగంధర్, ఏమిటి ప్రయోజనం? మీరు ఈ ఇంటిలోంచి బయటికి వెళ్ళలేరు. తోటలో 12 కుక్కలు కాపలా కాస్తున్నాయి. పిస్తోలు ఉందిగా. నలుగురు మనుషులు పిస్తోళ్లు పట్టుకుని కాపలా కాస్తున్నారు. తప్పించుకుపోలేరు. చూద్దాం. మిస్టర్ యుగంధర్, ఫిరోజ్ దగ్గర దొంగిలించిన పత్రాలు మాకు అమ్ముతానన్నాడు ఎవడో. నన్ను వెళ్ళనివ్వండి. వెళ్ళనిస్తే ఆ కాగితాలు మీకు తెచ్చిస్తాను. Come on, this is a intelligent gentlemen's agreement. సరే, మనిద్దరం వెళ్దాం. నో నో, అది వీల్లేదు. అయితే మీరు వెళ్ళటానికి వీల్లేదు. ఆ కాగితాలు సంపాదించడంలో మీకేం ఇంట్రెస్ట్ లేదా? ఉంది. ఇక్కడి నుంచి నేను బయటికి వెళ్తే 6 లక్షల రూపాయలు ఇవ్వకుండానే వాటిని సంపాదించగలను. నిజమా? అవును. అయితే అతను ఎవరో చెప్పండి. డబ్బు ఇవ్వకుండా నేనే ఆ కాగితాలు సంపాదిస్తాను. అతను ఎవరో చెప్పినందుకు మీకు 3 లక్షలు ఇస్తాను. No, thank you. ఆ పత్రాలు సంపాదించి మా ప్రభుత్వానికి ఇవ్వాలి. మీ డబ్బులో నాకు ఇంట్రెస్ట్ లేదు. కమ్యూనిస్టు చైనా మీకు మాకు కూడా విరోధే. ఏ ప్రభుత్వానికి ఇస్తే ఏ? అయితే నేను మా ప్రభుత్వానికే ఇస్తాను. మీకు అభ్యంతరం ఏమిటి అన్నాడు యుగంధర్. అంతలో నళిని వచ్చి ఏమైనా సహాయం కావాలా అడిగింది యుగంధర్ని. వెనక్కి తిరగకుండా వెళ్ళి భార్గవ ప్రసాద్ని సత్యనారాయణని పిలుచుకునిరా అన్నాడు యుగంధర్. నళిని వెళ్ళిపోయింది. అంతలో టూ-వే రేడియో మళ్ళీ కూ కూ అంది. యుగంధర్ పిస్తోల్ అతని వైపు గురిపెట్టుంచి రేడియో దగ్గరికి వెళ్ళి స్విచ్ నొక్కాడు. Gemini 101404 receiving. మీరు ఇంకా బయలుదేరలేదే? బయలుదేరుతున్నాను.
ఇప్పుడు రానవసరం లేదు. Received message from the party. రాత్రి 10 గంటలకు పత్రాలు తెస్తానన్నాడు. డబ్బు ఎలా ఇవ్వాలో చెప్పాడు. మీరు రాత్రి 8 గంటలకు వస్తే చాలు. ఆల్ రైట్ అని యుగంధర్ రేడియో స్విచ్ నొక్కేశాడు. సరిగ్గా ఆ సమయానికి భార్గవ ప్రసాద్ సత్యనారాయణ గదిలోకి వచ్చారు. ఆ తెర చింపి ఆ పీలికలతో ఇతని చేతులు కాళ్ళు గట్టిగా కట్టండి చెప్పాడు యుగంధర్ వాళ్ళకి. వాళ్ళు అతన్ని కట్టేసిన తర్వాత యుగంధర్ వెళ్ళి కట్లు ఇంకా గట్టిగా బిగించి స్పృహ లేని అతన్ని కూడా కట్టేసి ఇప్పుడు మీ ఇంట్లోంచి మనం తప్పించుకునే మార్గం ఆలోచించాలి అన్నాడు. ఇక కమిన్ ఇన్స్పెక్టర్, ఈ ముగ్గురు మీద తర్వాత తీరిగ్గా నేరాలు రాసిస్తాను, వీళ్ళని కస్టడీలోకి తీసుకోండి అన్నాడు రాజు స్వరాజ్యరావు రాగానే. ఈ అమ్మాయి ఎవరు అడిగాడు ఇన్స్పెక్టర్. నళిని స్నేహితురాలు పార్వతి. ఉద్యోగం కోసం వచ్చి నళిని ఇంట్లో ఉంటున్నానని, ఉద్యోగం దొరకలేదని అబద్ధం చెప్పింది. నిజానికి ఉద్యోగం మీదే నళిని ఇంట్లో ఉంటుంది. నళిని భార్గవ ప్రసాద్ సెక్రటరీ. ఆమెకు నేషనల్ డైలీ న్యూస్ పత్రికకు తెలిపే రహస్యాలు తెలుస్తాయి. పార్వతి ముఠా పార్టీకి వ్యతిరేక ప్రచారం చేసే పత్రిక డైలీ న్యూస్. అందుకని పార్వతిని ఆ పార్టీ వాళ్ళు నళిని ఇంట్లో గూఢచారిగా ఉంచారు. తమ పార్టీని గురించి ఏం రాయబోతున్నారో, ఏం ప్రచారం చేయబోతున్నారో తెలుసుకోవటం ఆమె పని. ఇన్స్పెక్టర్ పార్వతిని పరీక్షగా చూసి ఫిరోజ్ తెచ్చిన పత్రాల గురించి భార్గవ ప్రసాద్ నళినికి చెప్పిన విషయాలు తన పార్టీ వాళ్లకు చెప్పిందన్నమాట అన్నాడు. ఈ పార్వతి చెప్తేనే నా వారికి తెలిసేది. ఆ పార్టీ వాళ్ళు ముందు నుంచి ఫిరోజ్ని ఒక కంట కనిపెడుతూనే ఉండి ఉండాలి. ఆ వివరాలన్నీ తర్వాత తెలుస్తాయి. అయితే నళినిని ఈ పార్వతిని కట్టిపడేసింది ఎవరు అడిగాడు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్, ఫిరోజ్ దగ్గరున్న పత్రాల కోసం ఒక ముఠా వాళ్ళు చాలాసార్లు ప్రయత్నించారన్న అనుమానం. ఆ చిక్కుముళ్ళు విప్పటం ఇప్పుడు సాధ్యం కాదు. వివరాలు మనకు తెలియవు. ఇప్పుడు నా సమస్య అది కాదు యుగంధర్ అన్నాడు రాజు. గాలిలో కలిసిపోయినట్టు మాయమైన యుగంధర్, భార్గవ ప్రసాద్ మొదలైన వాళ్ళ విషయం నేను దర్యాప్తు చేశాను. ఏమీ తెలియలేదు. ఇంతమంది మాయమవటం, వాళ్ళ ఆచూకీ ఏమీ తెలియకపోవటం ఆశ్చర్యంగా ఉంది. ఈ సంఘటనలన్నీ ఫిరోజ్ దగ్గరున్న వజ్రాల కోసం జరిగాయి. అవి చైనీస్ గూఢచారులకు దొరకలేదని తెలుస్తూనే ఉంది. ఫిరోజ్ యుగంధర్ గారికి అవి ఇవ్వలేదు, భార్గవ ప్రసాద్ ఇవ్వలేదని అనుకోవచ్చు. ఎవరో ఆ పత్రాలు అపహరించారనేది నిశ్చయం. యుగంధర్ గారిది మిగతా వాళ్ళని ఎత్తుకుపోయిన వాళ్ళ దగ్గర ఆ పత్రాలు లేవని అనుకోవచ్చు. ఉంటే వీళ్ళని ఎత్తుకుపోవాల్సిన అవసరం ఏముంది? స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ హత్య చేయబడ్డాడు. స్పెషల్ బ్రాంచ్ తరపున నేను యుగంధర్ గారు దర్యాప్తు చేస్తున్నాం. చైనీస్ గూఢచారులు కాక ఇంకెవరో ఫిరోజ్ తెచ్చిన పత్రాల కోసం ప్రయత్నిస్తున్నారు. వాళ్ళెవరో యుగంధర్ గారిని విడిపించవచ్చు అన్నాడు రాజు. ఎలా తెలుస్తుంది అన్నాడు ఇన్స్పెక్టర్. ఊహించవచ్చునని అనుకుంటాను. దయచేసి వీళ్ళ విషయం మీరు చూడండి, నాకు పనుంది అన్నాడు రాజు.
ఇక యుగంధర్ 2-వే రేడియో పరీక్ష చేశాడు. వేవ్ లెంగ్త్ మార్చి పోలీస్ కంట్రోల్ రూమ్లతో మాట్లాడటానికి వీలుంటుందేమో చూశాడు. వేవ్ లెంగ్త్ మార్చడానికి వీలు లేకుండా ఆ ట్రాన్స్మిటింగ్ సెట్ నిర్మించబడింది. కిటికీ దగ్గరికి వెళ్ళి చూశాడు. తోటలో అల్సేషియన్ కుక్కలు తిరుగుతున్నాయి. దూరంగా చెట్ల దగ్గర కూర్చుని మొక్కలకు కలుపు తీస్తున్నారు నలుగురు మనుషులు. తలుపు కొద్దిగా తెరిచి చూశాడు. చెవర్లీ స్టేషన్ వ్యాగన్ గుమ్మం దగ్గర ఆగుంది. ఒక్క గెంతులో ఆ స్టేషన్ వ్యాగన్ దగ్గరికి వెళ్ళి కుక్కలు వచ్చే లోపల కారెక్కి తలుపులు మూసేయచ్చు. కానీ ఏం ప్రయోజనం? తోటమాలి వేషంలో నలుగురు ఉన్నారు తోటలో. పిస్తోళ్లతో టైర్లు పేల్చారంటే తను వాళ్ళకి చిక్కిపోతాడు. ఏమిటి యుగంధర్ ఆలోచిస్తున్నారు? అడిగాడు భార్గవ ప్రసాద్. యుగంధర్ జవాబు చెప్పకుండా గదిలోంచి వెళ్ళిపోయాడు. పావు గంటలో తిరిగి వచ్చి, మీ ఇద్దరికీ చాలా బాధ్యత గల పని చెప్తాను. ఈ గదిలో ఇక్కడే కూర్చోండి. అతను లేవటానికి ప్రయత్నిస్తే నిర్దాక్షిణ్యంగా తల మీద ఓ దెబ్బ కొట్టండి. నేను తిరిగి వచ్చే వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇతను తప్పించుకుంటే మనం ఇక్కడి నుంచి బయటపడే అవకాశం పోతుంది అని లక్ష్మికి నళినికి చెప్పి భార్గవ ప్రసాద్ని సత్యనారాయణని తనతో రమ్మన్నాడు. ముగ్గురు భోజనాల గదిలోకి వెళ్ళారు. బల్ల మీద కొన్ని డబ్బాలు, టిఫిన్ ఓపెనర్స్ ఉన్నాయి. ఓ మూల పొడుగాటి తాడు పడుంది. ఇవి టిండ్ మీట్ డబ్బాలు. ఈ తాడు ఉండటం మన అదృష్టం అన్నాడు యుగంధర్. అవి తీసుకుని ముగ్గురు డాబా మీదకి వెళ్ళారు. పిట్టగోడ దాటి కిటికీ షెడ్డు మీదకి జారాడు యుగంధర్. ఓ డబ్బా తెరిచి అందులోంచి రెండు మాంసం ముక్కలు తీసి తోటలో తిరుగుతున్న కుక్క ముందు విసిరాడు. వెంటనే ఇంకో రెండు కుక్కలు వచ్చాయి. ముగ్గురు మాంసం కోసం పోట్లాడటం ప్రారంభించాయి. మూడు. ఇంకొక రెండు ముక్కలు విసిరాడు యుగంధర్. ఇంకో రెండు కుక్కలు పరిగెత్తుకుంటూ వచ్చాయి. తోటలో ఉన్న నలుగురికి కనిపించకుండా జాగ్రత్త పడుతూ మాంసం ముక్కలు కిందకు విసురుతూనే ఉన్నాడు. 12 కుక్కలు అతడికి వచ్చే వరకు. అన్ని కుక్కలు ఒక చోట చేరిన తర్వాత కొంచెం దూరంగా ఇంకా కొన్ని మాంసం ముక్కలు పడేశాడు. కుక్కలన్నీ అక్కడికి వెళ్ళాయి. అలా దూర దూరంగా మాంసం ముక్కలు పడేస్తూ కుక్కలన్నీ ఇంటి వెనక వైపుకి వెళ్ళేటట్టుగా చేశాడు. నేను కిందకి దిగుతాను అన్నాడు యుగంధర్. గుడ్ గాడ్, కుక్కలు చీల్చేస్తాయి, వద్దు అన్నాడు భార్గవ ప్రసాద్. యుగంధర్ నవ్వి, ఆఖరి షెడ్ మీద ఆగిపోతాను. నేలకు 10 అడుగులు పైన ఉంటాను గనక కుక్కలు ఏమీ చేయలేవు. ఏమీ చేయలేక మురుగుతాయి నన్ను చూసి. అప్పుడు కాపలా ఉన్న వాళ్ళలో ఒకడొస్తాడు. మీరు పైనుంచి చూస్తూ ఉండి ఎవరన్నా వస్తూ ఉంటే నాకు చెప్పండి అని కారు తీసుకుని ఒక కొన పిట్టగోడకున్న కొక్కానికి బిగించి ముడివేశాడు. రెండో కొన పట్టుకుని ఉచ్చుగా ముడివేసి దాన్ని తీసుకుని కిందకు దిగాడు. కిందకు దిగుతున్న యుగంధర్ని చూసి కుక్కలు మొరగటం ప్రారంభించాయి. ఆఖరి షెడ్డు మీద నిలబడి కాసిని మాంసం ముక్కలు కుక్కల ముందు పడేటట్టు విసిరాడు. అంతలో ఎవరో వస్తున్నారన్నారు భార్గవ ప్రసాద్ చాలా డాబా మీద నుంచి. ఏమిటి, ఎందుకలా మురుగుతున్నాయి అంటూ అతను షెడ్డు వైపు వచ్చాడు. అతని దృష్టి కుక్కల మీద ఉండటం వల్ల షెడ్డు మీద ఉన్న యుగంధర్ని చూడలేదు. చేతులు పైకెత్తు, ఎత్తే ఉంచు, పిచ్చి వేషాలు వేసావా నిన్ను నీ కుక్కలని కాల్చి చంపేస్తాను అన్నాడు యుగంధర్. అదిరిపోయి పైకి చూసి రెండు చేతులు పైకెత్తాడు అతను. ఉచ్చుముడి వేసి తయారుగా పెట్టుకున్న తాడు మెడకు వేశాడు యుగంధర్. తాడు అతని తల మీద నుంచి, చేతుల మీద నుంచి ఛాతీ మీదకి జారగానే గట్టిగా లాగాడు. అలా లాగగానే కారు తాడు అతని చేతి చుట్టూ బిగుసుకుపోయింది. ఇక క్విక్, అతన్ని పైకి లాక్కోండి అని డాబా మీద ఉన్న వాళ్ళకి చెప్పి, తాడు గట్టిగా పట్టుకో, కింద పడితే చస్తావు అన్నాడు యుగంధర్ అతనితో. నిమిషంలో అతన్ని చాలా డాబా మీదకి లాగేశారు భార్గవ ప్రసాద్, సత్యనారాయణ చాలా తక్కువ టైంలో. కదలకుండా కట్టేయండి, తర్వాత తాడు నాకు విసిరేయండి, ఇంకొకరు వస్తారు, వస్తూ ఉంటే నాకు చెప్పండి అన్నాడు యుగంధర్. ఇంటి వెనక్కి వెళ్ళిన కుక్కలు మొరుగుతూనే ఉన్నాయి. వాటిని చూడటానికి వెళ్ళిన అతను తిరిగి రాలేదు. ఏమయ్యాడా అనుకుంటూ ఇంకొకడు వచ్చాడు. అతన్ని అదే విధంగా డాబా మీదకి లాగేశాడు. నలుగురిని డాబా మీదకి లాగేశారు. నలుగురిని డాబా మీదకి లాగి బంధించడానికి గంటసేపు పట్టింది. వాళ్ళని కిందకి తీసుకెళ్ళి ఒక గది లోపల పడేసి గడియ పెట్టారు. ఇప్పుడు ఇక మనకు మిగిలిన సమస్య ఆ కుక్కలు, కష్టం కాదనుకుంటాను అని వంటింట్లోకి వెళ్ళాడు యుగంధర్. 2 మాంసపు డబ్బాలు, 2 బిస్కెట్ల డబ్బాలు తీసుకుని డాబా మీదకి వెళ్ళి కుక్కలు చేరిన చోట కుప్పగా పోశాడు. బిస్కెట్లు, మాంసం ముక్కలు తినటంలో నిమగ్నమై ఉన్నాయి ఆ కుక్కలు. క్విక్, రండి పోదాం అన్నాడు యుగంధర్. తలుపు తెరిచి గుమ్మానికి ఎదురుగా ఉన్న స్టేషన్ వ్యాగన్లోకి వెళ్ళారు. కారు తాళం చెవులు కారులోనే ఉన్నాయి. అందరూ ఎక్కగానే కారు స్టార్ట్ చేశాడు. గేటు మూసేసింది. క్విక్, ఎవరన్నా దిగి గేటు తెరవండి అన్నాడు యుగంధర్. ముందు సీట్లో కూర్చున్న నళిని వెళ్ళి గేటు లాగింది. తెరుచుకోలేదు. గేటుకు గడియలేదు, తాళం లేదు, అయినా రావటం లేదు. నళిని చెప్తూ ఉండగానే బొయ్యుమని అరుస్తూ కుక్కలు పరిగెత్తుకురావటం చూసి కారు దగ్గరికి పరిగెత్తింది. కారు ఎక్కగానే తలుపు మూసేశారు. కుక్కలన్నీ కాదు, కారు చుట్టూ చేరాయి. కారు మీద కాళ్ళు వేసి అద్దాలకు మొహాలానించి అరుస్తున్నాయి. గేట్ ఎందుకు తెరుచుకోలేదని గేటుని, గేటు పక్కనున్న గోడలని పరీక్షగా చూశాడు యుగంధర్. మరి అక్కడ యుగంధర్కి ఏం కనపడిందో మనం ఆఖరి భాగంలో విందాం. Thank you.